Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఉదయకాలం ప్రభు వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్న మాటలు చూడండి. కాబట్టి మొదట ఆయన రాజ్యమును నీతిని ఎతకండి. ఆయన అంటున్నాడు కదా, ఏమి తిందుమో ఏమి తాగుదో అని మీరు ఆలోచించక్కర్లేదు, మీకు ఏమి కావాలో నేను అవి అనుగ్రహిస్తాను అంటున్నాడు. అనుగ్రహిస్తాను, కానీ మొదట ఆయన నీతిని ఎతకాలి, ఆయన రాజ్యాన్ని ఎతకాలి. ఆయన రాజ్యం వెతికే ఆలోచన మీకుంటే మీకేమి కావాలో, ఏమి అవసరమై ఉన్నాయో ఆయన ఇచ్చే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన నీతిని ఎతికే స్థితిలో నువ్వు ఉన్నావా? ఆయన రాజ్యాన్ని ఎతుకుతున్నావా? ఆయన నీతి, ఆయన రాజ్యం పరలోక రాజ్య సంబంధమైనవి. పైన ఉన్నవన్నీ కూడా ఆయన రాజ్య సంబంధమైనవే. ఈ భూ సంబంధమైనవి కూడా మనం వెతికినా వ్యర్థమండి. ఈరోజు ఉన్నాం, రేపు ఉంటామో లేదో తెలియదు. కనుక దినములు చెడ్డవి కనుక ఆయన సన్నిధిలో కనపడి ఆయన సన్నిధిలో యథార్థంగా ఉండి మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతుకుదాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన పరలోక రాజ్యములో ఏముందంటే నీతి ఉంది. నీతిగా నువ్వు జీవిస్తున్నావా? ఆయన నీతిని నువ్వు అనుసరిస్తున్నావా? ఆయన రాజ్యమును నువ్వు వెతుకుతున్నావా? ఈ లోకంలో ఎప్పుడు చూడు మనకి ఇది కావాలి, అది కావాలి, అవి కావాలి, ఇవి కావాలని దేవుణ్ణి అడుగుచున్నాం. కానీ ఆ అవసరాలు ఉన్నాయి, ఈ అవసరతలు ఉన్నాయి, లేక ఈ అనారోగ్యం ఉంది, నా కుటుంబంలో ఈ ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, లేక నా కుటుంబ సమస్యలు ఎలా ఉన్నాయి, ఇదిగో నా భర్త మారాలి, నా భార్య మారాలి, నా పిల్లలు మారాలి అన్న రీతిలోనే మనం ఉంటాం. కానీ ఈ భూ సంబంధమైన వాటివే ఎదుగుతాం. కానీ మనమైతే దేవుడు అంటున్నాడు, మనం ఎలా ఉండాలంటే ముందు మొదట ఆయన రాజ్యాన్ని ఎతకండి, అప్పుడు మీకు ఇవన్నీ అనుగ్రహించబడతాయి. నీ కుటుంబంలో ఏమున్నాయో, ఏ కొరతలు ఉన్నాయో, ఏ అవసరతలు ఉన్నాయో నా ప్రభు తీర్చాలంటే మొదటగా మనం ఏం చేయాలో తెలుసా? ఆయన రాజ్యాన్ని ఎతకాలి, ఆయన నీతిని వెతకండి అంటున్నాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన రాజ్యము నిత్య శాశ్వతమైన రాజ్యం, అది అశాశ్వతమైన రాజ్యము కాదండి, శాశ్వతమైన రాజ్యం, పరలోక సంబంధమైన రాజ్యము ఎప్పుడు కూడా ఎట్లా ఉంటుందంటే చూడండి, అంటున్నాడు కదా, అక్కడ ఆకలి దప్పికలు ఉండవు, చీకటి ఉండదు. అంత మాత్రమే కదా, అక్కడ వేదన, శోధన, నిట్టూర్పు అన్ని కూడా ఎగిరిపోతాయి. ప్రతి ఒక్కరి బాష్ప బిందువు తానే తుడిచివేసే దేవుడు ఆయనే. ఆ రాజ్యంలో చేరాలని మొదటగా మనం ప్రయాసపడాలి. ఈ లోకంలో ఉన్న అవసరతలు అక్రతలన్నీ కూడా కొంత మటుకే అశాశ్వతమైనవండి. మనకున్నవన్నీ కూడా అశాశ్వతమైనవి. అశాశ్వతమైన వాటి కోసం ఎదగటం కాదు. కానీ ఇంకా పైన అధ్యాయాలు చూస్తే చూడండి, ఆకాశ పక్షులు చూడు, అవి విత్తవు కుయ్యవు, మీరు వాటికంటే శ్రేష్ఠులు కదా. దేవునికి మహిమ కలుగును గాక. మీరు వాటి కోసము ఎందుకు ఈ లోకములో ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని వాటి కోసం ఎతకొద్దు. మీరు ఒక చోట కూడా యాకోబు పత్రికలో కూడా ఉంటుంది, మీరు అడుగుతున్నారు కానీ ఎలా అడుగుతున్నారంటే ఈ లోక భోగ వీక్షల కొరకు మీరు అడుగుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. మనము ఈ లోక సంబంధమైన ఎతుకుతున్నాం, మంచిదే, ఎంత మటుకో కొంత మటుకే అడగాలి. ఆయనకు అన్నీ తెలుసు, ఏమి ఇవ్వాలో, ఏమి తాగాలో, ఏమి తినాలో, మనకేం అనుగ్రహించబడాలో దేవునికి తెలియదా? కనులు ఇచ్చిన వాడు కానకుండునా, చెవులు ఇచ్చిన వాడు వినకుండునా, నిన్ను సృష్టించిన సృష్టికర్త నీకేమి కావాలో ఆయన ఎరగకుండునా? ఆయన ఇస్తాడు. కానీ మొట్టమొదటిగా ఆయన నీతిని రాజ్యాన్ని ఎతికితే, నీ కుటుంబము ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని ఎతికితే ఆయన అంటున్నాడు, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహించబడతాయి. అవన్నీ నీకు అనుగ్రహించబడాలి. ఈ భూ సంబంధమైనవన్నీ నీకు అనుగ్రహించబడాలంటే మొట్టమొదటిగా నువ్వు పర సంబంధమైన వాటినన్నింటినీ కూడా ఎతకాలి. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఆ రాజ్యం కొరకు ప్రయాసపడదాం. దేవుడు ఈ భూ సంబంధమైన అవసరాలు దేవుడు కృపతో నింపునుగాక. అలాగే పర సంబంధమైన ఆశలతో కూడా ప్రభు మన అందరినీ నింపునుగాక. ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని ఎతికే కృపను మీ అందరికీ అనుగ్రహించబడును గాక. ఆమేన్. Praise the Lord.